Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి గిత్తలు అయితే మరి వ్యాపారం అయితే అయిపోయింది. మార్కెట్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. మొత్తానికి జత మీద అయితే సేల్ అయిపోవడం జరిగింది. మరి వీటి యొక్క రేట్ వచ్చేసి one lakh eight thousand friends. మరి లక్ష ఎనిమిది వేలకైతే సేల్ అయిపోవడం జరిగింది. మరి అమ్మినటువంటి వ్యాపారస్తులు వచ్చేసి రాజు.
తమ్ముడు దీని ఒక్కదాని ఎవరైనా దీని ఒక్కదాని ఎందుకని
గత పోయిన వారం మూడు జతలు అమ్మిండు. మరి ఈరోజు కూడా ఈ జతతో పాటు మరి సింగిల్ కోడే కూడా అమ్మడం జరిగింది.
అక్కడ లేదే మార్కెట్ మాతో లేదు కాబట్టి ఇవాళ నీకు ఆ రేటుకి ఇస్తున్న ఎద్దులు. అదే ఎద్దులు పోయినా వాళ్ళు ఏ ఏ లెక్కన అమ్మినా ఒకసారి అన్న
పోయిన వారం లక్ష నలభై ఐదు అమ్మిండు, అదే ఎద్దులే.
అదే ఎద్దులే, అదే ఎద్దులే.
వచ్చేసి eighty two thousand five hundred friends. మరి ఎనభై రెండు వేల ఐదు వందలకు మరి రాజుగారిది మరి మొత్తానికి జతతో పాటు సింగిల్ కూడా అమ్మడం జరిగింది ఈరోజు. నల్లగొండ వ్యాపారమా రైతా?
వ్యాపారం అన్న.
వ్యాపారమేనా? Okay okay.
ఎద్దు ఎనభై వేలు అంటే ఎద్దు ఉంది ఒకటే.
ఇవేంత అన్నావు రా? ఏ వాడు ఆటో ఎక్కి నేను కిరా.
వాళ్ళే వాళ్ళే వాళ్ళే.
పైసలు తీసుకురా బాబు.